వార్తలకు పునఃస్వాగతం. ఖమ్మం లోక్‌సభ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రామసహాయం రఘురాం రెడ్డికి మద్దతుగా సినీ నటుడు వెంకటేష్ ప్రచారం నిర్వహించారు. కొత్తగూడెంలో ఏర్పాటు చేస్తున్న ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వెంకటేష్ మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల్లో ఖమ్మం నుంచి పోటీ చేస్తున్న రామసహాయం రఘురాం రెడ్డిని గెలిపించాలని కోరారు. రఘురాం రెడ్డి ప్రజలకు అండగా ఉంటారని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరితో పాటు జిల్లా కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలకి పది రోజుల ముందు, పదిహేను రోజుల ముందు మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీయే వస్తుందని ఆనాడు మనందరం అనుకున్నాం. కానీ మీ దీవెనలతో, మీ ఆశీస్సులతో, మీ గుండెల్లో ఉన్నది బయటకు చెప్పకుండా ఆనాడు ఇందిరమ్మ రాజ్యాన్ని ఎలా తెచ్చుకున్నారో, మూడు విడతలుగా ఈ రోజు జరిగిన ఎన్నికలతో కలిపి సుమారు మూడు వందల పదిహేను, మూడు వందల పదహారు సీట్లకి దేశవ్యాప్తంగా ఎన్నికలు ఇప్పటికే జరిగాయి. మాకున్న పూర్తి సమాచారం ప్రకారం సుమారుగా అత్యధిక సీట్లు ఇండియా కూటమే గెలవబోతుంది.
It's very important for all of us to vote for him. పేరు గుర్తుంది కదా, రఘురామ్ రెడ్డి. గుర్తు ఉంటుంది కదా, గుర్తు హస్తం. డేట్ గుర్తుంది కదా, మే థర్టీన్త్. ఏం చే ఏం చేయాలి ఆ రోజు? ఈవీఎంలో హస్తం ఓటు పక్కన బటన్ నొక్కాలి. సో మీ ఓటు చాలా చాలా ముఖ్యం. అందరూ ఓటు ఉపయోగించుకోవాలి. మీ హక్కు, మీ బాధ్యత.